Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much. ఈ వీడియోని ఒక మంచి టాపిక్తో చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ అలాగే హోపోనోపోనో గురించి తెలుసుకోవాలి, ఇందులో ఉన్న సైన్స్ అర్థం చేసుకొని జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అని అనుకునే వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.
చాలామంది చాలా విషయాలలో చాలా సందర్భాలలో
మీకు హెల్ప్ చేసిన కొంతమందికి ఎవరికైనా సరే అవసరానికి కొంచెం డబ్బులు అవసరమైతే ఎవరో ఫ్రెండ్ హెల్ప్ చేస్తే ఫ్రెండ్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం, మీకు ఏదో సందర్భంలో ఉపయోగపడ్డ పక్కింటి వాళ్ళకు ఎదురింటి వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పుకోవడం చాలామందికి అలవాటుగానే ఉంటుంది. ఈ సబ్జెక్ట్ ఫాలో అయ్యే వాళ్ళు రెగ్యులర్గా ఫాలో అవుతూనే ఉంటారు, అందులో తప్పు లేదు, సూపర్. కానీ విశ్వానికి కృతజ్ఞత చెబితే ఏమి జరుగుతుందో తెలుసా? గుర్తుపెట్టుకోండి, విశ్వానికి కృతజ్ఞతలు చెప్పడం అలవాటుగా మార్చుకుంటే ఏమవుతుందో తెలుసా అన్న విషయం మీద ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మనం యూనివర్స్కి ఎందుకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి అంటే గుర్తుపెట్టుకోండి, మీరు నిజంగా ఉన్నత స్థితికి వెళ్ళాలి, ప్రస్తుత స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే ప్రస్తుతం మీకు కలిగి ఉన్న ప్రతి దానికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అందులో చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవాల్సిన కొన్ని కృతజ్ఞతలు ఉంటాయి. అవి నేను క్లియర్గా ఒకదాని తర్వాత ఒకటి చెబుతాను. జాగ్రత్తగా వింటూ అర్థం చేసుకుంటూ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అందులో మొదటిది ఇంటికి, మీరు ప్రస్తుతం ఉంటున్న ఇంటికి కృతజ్ఞతలు చెప్పుకోవడం. సొంతిల్లు అనుకోండి, ఇంత అద్భుతమైన ఇల్లు, ఇంత సొంత ఇల్లు కలిగినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అంటే విశ్వం యొక్క అనుగ్రహంతో మీకు సొంత ఇల్లు కలిగి ఉన్నారు అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. సొంత ఇల్లు అయితే సొంత ఇంటికి కృతజ్ఞతలు చెప్పుకోండి, యూనివర్స్కి చెప్పండి. అలాగే ఒకవేళ అది అద్దిల్లు అనుకోండి, మీరు చక్కగా ప్రతి నెల టైంకి అద్దె కట్టగలుగుతున్నాను అని ఫీల్ అవుతూ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. అంటే మీరు ఉంటున్న ఇంటిని గుర్తుపెట్టుకుంటూ తలుచుకుంటూ యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఇందులో మొదటిది.
రెండవది ఫుడ్, ఆహారం. మీరు చక్కగా మీకు నచ్చిన ఆహారం పొందుతూ దానిని తింటూ మీరు ఎంజాయ్ చేస్తున్నారు అంటే అది మీకు యూనివర్స్ ఇచ్చిన ఒక అద్భుతమైన వరమే కదా, బ్లెస్సింగే కదా. మరి దానికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి కదా. అంటే మీరు ఆహారం తినేటప్పుడు కూడా మీరు కలిగి ఉన్న ఆహారానికి, ఫుడ్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ దానికి సహకరించిన విశ్వానికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే యూనివర్స్ ద్వారా మీకు అంత చక్కని ఆహారం, ఫుడ్ మీకు టైంకి అందుతుంది అంటే అది మీకు యూనివర్స్ ఇచ్చిన బ్లెస్సింగే. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. Thank you universe, thank you food అని చెప్పుకోవడం అలవాటుగా మార్చుకోండి. ఇంకొకటి మూడవది ఏంటంటే కైండ్ హార్ట్. అంటే మీరు ప్రేమని పంచగలిగే స్థితిలో ఉన్నందుకు మీ ఫ్యామిలీ కానీ లేదంటే వేరే వ్యక్తులకు కానీ మీరు మనస్ఫూర్తిగా మాట్లాడగలుగుతూ మీ ప్రేమని హ్యాపీగా షేర్ చేసుకోవడం, పంచగలగడం, హార్ట్ఫుల్గా అంటే ఒక కైండ్ హార్ట్ కలిగి ఉన్నందుకు హార్ట్ఫుల్గా విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఇలా చెప్పుకోవడం వల్ల మీ రిలేషన్షిప్ ఇంట్లో కానీ బయట కానీ రిలేషన్షిప్ ఇంకా బిల్డ్ అవ్వడానికి, ఇంకా అద్భుతంగా మారడానికి యూనివర్స్ నుంచి సహకారం అందుతుంది. అద్భుతమైన మంచి కైండ్ హార్ట్ ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఇక నాలుగవది వాటర్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం. ఎందుకంటే మనకి తాగడానికి నీళ్ళు, మన ప్రతి అవసరానికి ఉపయోగపడడానికి సహాయపడే నీళ్ళు అందించిన విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి కదా. అంటే వాటర్ని మనకి సకాలంలో అందిస్తున్నందుకు, మన అవసరాలు తీరడానికి వాటర్ని మనకి సకాలంలో అందిస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. మనం చాలాసార్లు వాటర్ తాగేటప్పుడు వాటర్ కృతజ్ఞతలు చెప్పుకుంటూ మనం చెప్పుకుంటూ ఉంటారు. అది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ వాటర్ని అందించిన విశ్వానికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి కదా. ఇది కూడా అద్భుతమైన పాయింట్, గుర్తుపెట్టుకోండి, ఫాలో అవ్వండి. ఇంకొక పాయింట్, బట్టలు, క్లోత్స్. మీరు ఇంత అందంగా కనపరచడానికి, బయట అంత కాన్ఫిడెంట్గా తిరగాలి అంటే మీరు వేసుకునే బట్టలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కదా. మరి ఆ బట్టలు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి? మీ బట్టలకి కృతజ్ఞతలు చెప్పుకుంటారు, మీరు కలిగి ఉన్న బట్టల కృతజ్ఞతలు చెప్పుకుంటారు. మరి వాటిని మీకు ఇచ్చిన విశ్వానికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి కదా.
అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన మనసులో ఈ రకమైన ఫీలింగ్స్ ఉన్నప్పుడు మాత్రమే, ప్రతి దానిపైన మనం కృతజ్ఞతలు యాడ్ చేసుకున్నప్పుడు మాత్రమే, ఈ వీటన్నింటినీ మనకి అందించిన విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకున్నప్పుడు యూనివర్స్ అనేది ఇంకా అంతకు మించిన అవకాశ మార్గాలని, ఇంకా ఎన్నో ఎన్నో ఫెసిలిటీస్ని మనకు ప్రొవైడ్ చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ కృతజ్ఞతలన్నీ కూడా నెలకు ఒకసారి కానీ, ప్రతిరోజు కానీ, కనీసం వీక్ ఒకసారి, వారంలో ఒకసారైనా సరే మనకి కలిగి ఉన్న ఇంటికి, ఫుడ్కి, బట్టలకి, వాటర్కి, గుర్తుపెట్టుకోండి, అద్భుతమైన కైండ్ హార్ట్కి, మన అద్భుతమైన మనసుకి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ వీటిల్ని మనకి ప్రొవైడ్ చేసిన విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ ఫాలో అవ్వండి. ఇలాంటి విషయాలను కనుక మీరు అర్థం చేసుకొని ఫాలో అవ్వగలిగితే మీ జీవితం ఇంకా అద్భుతంగా మారుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.